Welcome back to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేనైతే మంచి ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి మంచి ఏరియాలో అయితే ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. ఇది G plus three independent house అండి. ఇది వచ్చేసి మనకి మొత్తం నూట అరవై ఏడు గజాలతోని ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. One sixty seven square yards. Dimension చూసుకుంటే మనకి థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజెస్ అండి. అంటే ఇల్లు అది ఒక సైజులు ఎలా ఉంటాయంటే ముప్పై ఇంటూ యాభై సైజులు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. అందరికీ ఇష్టమైన ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఈ యొక్క ఇల్లు అయితే ఉంటుంది. ఇది మనకి జస్ట్ త్రీ ఇయర్స్ కన్స్ట్రక్షన్ అండి. అంటే పాత ఇల్లు, కొత్తదైతే కాదు. చాలామంది అడుగుతూ ఉంటారు విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ లోపే మాకు ఇల్లు కావాలని. జస్ట్ ఇది త్రీ ఇయర్స్ కాబట్టి నేనైతే మీకు మెన్షన్ చేశాను. జీ ప్లస్ త్రీ పైన పెంట్ హౌస్ కూడా అయితే ఉంటుందండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఫోటో మొత్తం నేనైతే తీయలేదు, కానీ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మీకైతే అప్డేట్ అయితే ఇస్తున్నాను. సీసీటీవీ ఉంటుంది అండ్ వుడ్ వర్క్ డన్, అంటే వుడ్ వర్క్ కూడా దీంట్లో అయితే ఉండడం అయితే జరిగింది. రెండు కార్ పార్క్ చేసుకోవచ్చు, పది బైకులు కూడా పార్క్ చేసుకున్నట్టు ఓనర్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ రెంటు దాదాపు చూసుకుంటే యాభై ఏడు వేలు వరకు వస్తుందని ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మరి గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా ఉంటుందంటే వన్ బిహెచ్కే ఉంటుంది, అదొక ఆరు వేల ఐదు వందలు వేసుకోండి. అండ్ ఆఫీస్ చూసుకుంటే ఐదు వేలు అయితే వస్తుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ ఒకటి ఉంటుందండి, ఇది ఓనర్ పోర్షన్. ఇక్కడ పదిహేను వేలు వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పాడు. అలానే సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఒకటి ఉంటుంది, అది కూడా పన్నెండు వేలు వస్తుందని చెప్తున్నాను. ఎందుకంటే ఫ్లోర్ పెరిగే కొద్దీ రెంట్ తక్కువ అవుతుంది కాబట్టి. థర్డ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్స్ రెండు ఉంటాయండి. ఒకటి ఆరు వేల ఐదు వందలు, మరొకటి ఆరు వేల ఐదు వందలు, మొత్తం కలిపి థర్డ్ ఫ్లోర్లో పదమూడు వేల వరకు అయితే వస్తుంది. పెంట్ హౌస్ ఒక ఐదు వేల ఐదు వందలు వస్తుంది. మొత్తం కలిపి ఒక యాభై ఏడు వేల వరకు అయితే వస్తుందండి. అంటే టోటల్ రెంట్ ఇల్లుకి వచ్చేది ఎంత అంటే ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ వరకు వస్తుంది. ఎవరైతే లోన్ల తీసుకొని రెంట్ ద్వారా మేము ఉండాలి అనుకునే వారికి ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. ఎల్బీ నగర్ మనకు జస్ట్ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి జస్ట్ నాలుగు కిలోమీటర్ల వ్యవధిలోనే ఉందండి. Just four kilometres away from the L B Nagar metro station. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే మనకి మండమల్లమ్మ గార్డెన్స్ టు బాలాపూర్ రోడ్లో అయితే ఉంటుందండి. మండమల్లమ్మ గార్డెన్స్ టు బాలాపూర్ రోడ్లో ఉంటుంది. అంటే మనకి మండమల్లమ్మ ఎక్కడ వస్తుందంటే మనకి T K R college road Chandrayangutta road ఉంది కదా, ఎల్బీనగర్ ఫ్లైఓవర్ దాటంగానే టీకేఆర్ కామన్ ఒకటి వస్తుంది. దాని తర్వాత ఈ యొక్క మండమల్లమ్మ అనేది వస్తుంది. అక్కడి నుంచి మనకి లెఫ్ట్కి వెళ్తే ఈ యొక్క లొకేషన్లో అయితే ఇల్లు అయితే ప్రజెంట్ సేలింగ్ ఉంది.
మీకు ఈ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన ఓడిపి నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు దాన్ని తప్పకుండా అయితే కాల్ చేసి సైట్ విజిట్ చేసి ఇల్లునైతే పర్చేజ్ చేయొచ్చు. ప్రైస్ చూసుకుంటే ఓనర్ ఎంత చెప్తున్నాడంటే రెండు కోట్ల పదిహేను లక్షలు అయితే చెప్తున్నాడండి. Two crores fifteen lakhs. ఇదైతే ఫిక్స్ అయితే ఏముండదు, నెగోషియబుల్ అవుతుంది. మీరు వచ్చి మాట్లాడితే. ఇల్లు మాత్రం చాలా వరకు బాగుంది. రెంట్ పర్పస్ కూడా ఓనర్ పోర్షన్తో మీరైతే ఉండి ఈ రెంట్స్ అయితే రిసీవ్ చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఇవ్వడం జరుగుతుంది.